తెలియని వాళ్ళకి క్రీస్తును పరిచయం చేయాలి, అది కూడా సరిగ్గా సరైన పునాది వేయాలన్న ఆశతో చేసిన ప్రయత్నం నా తండ్రి ఆశీర్వదించాడు. మీరు కూడా ప్రార్థించారు అండ్ మీరు కూడా ఇది పంపిణీలో దీని పంపిణీలో మీరు కూడా ప్రయాసపడ్డారు. అది ఆగకూడదు, ఇంకా చేయాలా, ఇంకా చేయాలి. దేవుడు మీకు సమృద్ధినిస్తే అందులోంచి కొంత దీని కొరకు వెచ్చించి మరికొంతమందికి ఇది అందుబాటులోకి వెళ్ళేటట్టు మీ ప్రయత్నం మీరు చేయండి. ఇందులో ప్రశ్నలు ఉన్నాయి, జవాబులు ఉన్నాయి, వాటితో పాటు దైవ వాక్యం కూడా ఉంది. తప్పకుండా కార్యం జరిగింది. యెహోవా వాక్కు బయలు వెళ్ళి కార్యం చేయకుండా తిరిగి వచ్చిందా? అసంభవం. ఖచ్చితంగా కార్యం జరిగిద్ది. ఆమేన్. కాబట్టి తప్పకుండా మళ్ళా ఈ పరిచర్య జరిగించండి. ఆమేన్. టైం తీసు టైం తీసు ఇంకొకటి ఉంది. ఇది దాదాపు మీకు ఇప్పటికే ఐడియా వచ్చి ఉంటుంది. మరి రెండు వేల ఇరవై ఆరు క్యాలెండర్, ఇది కూడా ప్రార్థన చేసి మరి చేద్దాం. ప్రార్థన. పరిశుద్ధుడైన మా తండ్రి, ప్రేమ స్వరూపేక దేవా, నీకు స్తోత్రం నాయన. ప్రతి సంవత్సరం నా ప్రభా నీ కృపతో, నీవు ఇచ్చిన ప్రేరణతో సిద్ధపరుస్తున్న క్యాలెండర్, అందులో వచ్చిన వాగ్దానాలు దాదాపు నీవిచ్చిన వాగ్దానాలు నెరవేరుస్తూ, వాగ్దానం ఇచ్చి దాన్ని నెరవేర్చే దేవుడు అని ఎన్నో పర్యాయములు నిరూపించుకున్నావు. సంవత్సరాలుగా నా ప్రభా నీవిచ్చిన వాగ్దానాలు నెరవేరుస్తూ మమ్మల్ని బలపరుస్తూ ప్రోత్సహిస్తున్నావు. అలాగే నా ప్రభా ఈవేళ ప్రత్యేకంగా మరొక్కసారి నా తండ్రి ఈ రెండు వేల ఇరవై ఆరు సంవత్సరపు క్యాలెండర్ని మేము నీ బిడ్డల ముందుకు తీసుకొస్తుండగా ఆశీర్వదించి ఇందలి వాగ్దానాలు విషయాలన్నిటిని కూడా నీ బిడ్డల జీవితాల్లో, నా మా జీవితాల్లో నెరవేర్చండి. ఇందలి హెచ్చరికలతో మా బ్రతుకు దిద్దుకోవడానికి సహాయం చేయండి. ఇందలి ప్రోత్సాహకరమైన వాక్కుల చేత మమ్మల్ని ఆదరించి ధైర్యపరచండి. కృప చూపమని స్తుతి మహిమ ఘనత మీకే చెల్లిస్తూ తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని ఏకనామైన యేసుక్రీస్తు నామములో ప్రార్థించి ప్రారంభిస్తున్నాం తండ్రి. ఓపెన్ చేస్తున్నాం.
రెండు వేల ఇరవై ఆరు
రెండు వేల ఇరవై ఆరు మరి మరి
మరి జనవరి ఫిబ్రవరి మొదటి పేజీ వాగ్దానం.
జనవరి ఫిబ్రవరి మొదటి పేజీ మొదటి వాగ్దానం.
తలుపు నీ ఎదుట తీసి ఉంచి ఉన్నాను, దానిని ఎవడును వేయనేరడు.
తలుపు నీ ఎదుట తీసి ఉంచి ఉన్నాను, ఎవడును వేయనేరడు.
నలుగురు నవ్విన నవ్వులే సూక్తి అండి, దేవుడు నీ మెడలో వేసే పువ్వులు.
నలుగురు నవ్విన నవ్వులే.
అలాగే ఫిబ్రవరి సూక్తి, దేవుని యొద్ద నుండి గొప్ప సంగతులు ఆశించు, దేవుని కొరకు గొప్ప కార్యాలు తలపెట్టు, విజయం నీదే. మరి ప్రాముఖ్యంగా ఫిబ్రవరి పంతొమ్మిది, ఇరవై, ఇరవై ఒకటి, ఇరవై రెండు, మరి పన్నెండవ పన్నెండవనా పన్నెండవ మహాకూటాలు డేట్స్ అవి. ఫిబ్రవరి పంతొమ్మిది, ఇరవై, ఇరవై ఒకటి, ఇరవై రెండు పన్నెండవ మహాకూటములు ఆ దృష్టిలో పెట్టుకోండి. తర్వాత వరుసగా వాగ్దానాలు చదివేస్తాను, సూక్తులు మీరు కొనుక్కొని చదువుకోండి, టైం బ్యాలెన్స్ చేసుకుంటానికి అందుకని. రెండవది మార్చి ఏప్రిల్ వాగ్దానం, క్రీస్తు ప్రేమ నుండి మనల్ని ఎడబాపు వాడెవడు. ఎవడు అనే టైటిల్ మీద తీసుకొచ్చినట్టున్నారు కదా. అలాగే మే జూన్ మే జూన్ రెండు నెలలకు వాగ్దానం, బాహువు చాచిన వాడు ఆయన్నే, దాన్ని త్రిప్పగలవాడెవడు. ఇందులో అప్పుడు మా ఊరు ఎలా ఉందో, మా చిలకలూరిపేట ఆ నేషనల్ హైవే ఆ ఆ స్థితిలో ఉంది. ఆ పక్కన పాకాలు, ఆ పొజిషన్ జస్ట్ దాదాపు అలా ఉండేది. దాన్ని అలా సిద్ధపరచడం జరిగింది. సో అక్కడ దేవుడు ఒక కార్యాన్ని మొదలు పెట్టాడు తన చేత్తో, అది ఇప్పుడు జరుగుతూ ఉంది. సో మరి ఆ హైవే పక్కన ఆ పాకాలు ఉన్నాయి చూడండి, అలాంటి ఒక పాకాలో నాకు దేవుడు జీవితాన్ని ప్రారంభించాడు. సో అది చూసినప్పుడు మీకు మా ఊరు గుర్తు రావాలి. ఆ సరే మరి ఇప్పుడు ఇక జస్ట్ క్యాలెండర్ ఇటు తిప్పితే చాలు, మళ్ళా మనకి జూలై ఆగస్టు వచ్చేస్తుంది. ఈసారి ఆరు పేజీలు కాదు, మూడు పేజీలే ఈ పక్క ఆ పక్క ఉంటాయి. అయితే కాస్త పేపర్ కాస్ట్లీ వాడారు, మంచిది, ఎక్కువ కాలం ఉంటుంది, తొందరగా చినిగిపోకుండా. జూలై ఆగస్టు, దేవుడు మన పక్షమున ఉండగా మనకు విరోధి ఎవడు? ఎవడు? ఎవడు లేడు. సూక్తి, క్రీస్తు రాకడ గురించి పాడతాం, ప్రకటిస్తాం. విషాదం ఏంటంటే ఆయన ఎప్పటికీ రాడు అన్నట్లు జీవిస్తాం. <laughs> సరే మార్చుకుందాంలే. దేవునికి మహిమ కలుగును గాక. సెప్టెంబర్ అక్టోబర్ వాగ్దానం చూద్దాం. నేను నీకు తోడై ఉన్నాను, హాని చేయుటకు నీ మీదికి ఎవ్వడును రాడు. ఇదేనా లాస్ట్? రైట్, నవంబర్ డిసెంబరా వాగ్దానం. నా ద్వారానే తప్ప ఎవడును తండ్రి యొద్దకు రాడు. సూక్తి, దేవుడు మనతో మాట్లాడిన మాట సలహాగా కాకుండా శాసనంగా తీసుకోవాలి. Okay right. మరొక సూక్తి, ఊపిరి ఉన్నంత వరకే సువార్త చెప్పాలి, ఊపిరి ఆగాక లెక్క చెప్పాలి. ఎవరికి? రైట్. ఇట్లా మంచి మంచి హెచ్చరికలు, సూక్తులు, అలాగే వాగ్దానాలు అనేకం ఇందులో ఉన్నాయి. తప్పనిసరిగా తీసుకోండి. అన్యులకు కూడా గిఫ్ట్గా ఇవ్వచ్చు. దేవుని వాక్యాలు, వాగ్దానాలు వాళ్ళను కూడా దర్శించే అవకాశం ఉంటుంది కనుక ఆ క్యాలెండర్ని మీరు ఆ దేవుని పని కొరకు కూడా ఆ విధంగా వాడవచ్చు. ఒకటి తీసుకెళ్ళి మీ ఇంట్లో పెట్టుకోవచ్చు, లేదా పైసలు ఉంటే ఒక పది తీసుకొని ఒకటి మీ ఇంట్లో పెట్టుకుని తొమ్మిది అన్యులకు పంచవచ్చు. దేవుని వాక్యం వాళ్ళ ఇంట్లోకి వెళ్తుంది కనుక ఏదో ఒక రోజు వాక్యం వాళ్ళలో ఖచ్చితంగా పనిచేసిద్ది. కాబట్టి దయచేసి ఇది కూడా దృష్టిలో పెట్టుకొని సత్యదర్శనం పుస్తకం అలాగే క్యాలెండర్ని కూడా మీరు అన్యులకు అందించవచ్చు. దాని ద్వారా కూడా దేవుని పని జరిగే అవకాశం ఉంటుంది. అందులో దేవుని మాటలు ఉన్నాయి, ఇందులో కూడా దేవుని వాగ్దానాలు ఉన్నాయి. కలిసి అన్యుల హృదయాల్లో దేవుడు కార్యం చేస్తాడు. ఇది కూడా దృష్టిలో పెట్టుకోండి. దేవుడు నిన్ను ఆశీర్వదించి పైసలు ఇచ్చుంటే పదే కాదు, ఒక వంద గునైనా పంచవచ్చు. పుస్తకాలైనా క్యాలెండర్ అయినా అన్యులకి గిఫ్ట్ ఇచ్చేస్తే ఆ తీసుకుందాం ఏమైంది, వరకు వచ్చింది కానీ పెట్టేస్తాడు పెట్టేస్తాడు ఊరకు వచ్చిందని పెట్టేస్తాడు. కానీ దేవుడు వాక్యం ఊరుకోదు, కార్యం చేసిద్ది.